ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధతీం ఘనాంతవిలసశ్చీతాంశుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్థిని. అందరికీ నమస్కారం. శ్రీ మహాలక్ష్మీ నమః. సమస్త జనాలకి ధనధాన్య వృద్ధి పొందాలని కోరుకుంటూ మనము ప్రతి వారం కూడా ఒక పరిశోధన చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఆ పరిశోధన షేర్ మార్కెట్లో ఏ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఏ షేర్స్ వృద్ధి పొందుకునే అవకాశం ఉందని అనేది మనం ఒక రకమైనటువంటి పరిశోధన చేస్తున్నాం. ఆ వివరాలను మీకు ప్రతి వారం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను నేను. సో అలాగే మనకి ఉగాది పంచాంగ శ్రవణం చెప్తూ ఈరోజు మనం తప్పకుండా అటువంటి శుభ సమయంలో షేర్ మార్కెట్ గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దామని మార్చి దాదాపుగా 1, 2 అలాగే 4, 5, 6, 7, 8 ఈ 6 రోజులు ఉన్నటువంటి షేర్ మార్కెట్ యొక్క వ్యవస్థ ఎలా ఉండబోతుంది, ఏ షేర్స్ మనకి వృద్ధి పొందుకునే అవకాశం దాంట్లో పరిశోధన చేస్తున్నాను. ఈ పరిశోధన మీకు పనికొస్తుంది అనుకుంటున్నాను నేను. తప్పకుండా దాంట్లో మీరు ఆర్థిక లాభాలు పొందుకోవాలనే నా ప్రయత్నం. అయితే ముందుగా ఈ వారంలో మార్చి మొదటి వారంలో అంటే 8వ తేదీ వరకు దాదాపుగా మనకి ఆయిల్ సంబంధించినటువంటి అంటే క్రూడ్ ఆయిల్ కానీ ఆయిల్ సంబంధమైనటువంటివి, టెక్నికల్ సంబంధమైనటువంటివి అంటే సాఫ్ట్వేర్ సంబంధమైనటువంటి టెక్నికల్ ఉన్నటువంటి షేర్స్లలో లాభం వచ్చే అవకాశం. అలాగే కొన్ని కంపెనీల పేరు చెప్పొద్దు కానీ ముఖ్యంగా బజాజ్ సంబంధించినటువంటి కంపెనీ షేర్స్ వృద్ధి పొందుకునే అవకాశం కూడా బాగా కనపడుతోంది. అలాగే మీకు ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వస్తువుల మీద షేర్స్ మీకు అభివృద్ధి పొందుకునే అవకాశం బాగా కనపడుతోంది. అలాగే ఫార్మా ఇండస్ట్రీలో కూడా మంచి అభివృద్ధి ఉంది. అయితే మీకు 6, 7 తేదీలలో మీకు తప్పకుండా ఈ బ్యాంకింగ్ షేర్లలో పెట్టుబడి పెట్టండి, లాభాలు పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ వారంలో ఈ యొక్క షేర్స్ మీకు వృద్ధి పొందుకునే అవకాశం చాలా బలం కనబడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. మరి ఏ రాశుల వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది అని అడిగితే వృషభ రాశికి, సింహరాశి వారికి, మరియు కన్యా తులారాశి వారికి, మరియు మకర రాశి వారికి, మీన రాశి వారికి తప్పకుండా ఆర్థిక లాభాలు పొందుకునే అవకాశం షేర్ మార్కెట్లో ఈ వారంలో వీరు బాగా రాణించే అవకాశం. ఒక కింగ్ మేకర్లు అవ్వచ్చు, కింగ్లే అవ్వచ్చు, లేదా క్వీన్లు అవ్వచ్చు, క్వీన్ మేకర్స్ అవ్వచ్చు. ఏదైనా సరే ఈ వారంలో ఈ రాశుల వారికి తప్పకుండా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఈ షేర్లలో ఉండే అవకాశం బలం కనబడుతుంది. అలాగే కమోడిటీస్, క్రిప్టో కరెన్సీలో కూడా లాభాలు పొందుకునే అవకాశం చాలా బ్రహ్మాండంగా సూచిస్తుంది. ఈ రాశుల వారికి తిరుగుండకపోవచ్చు, కాబట్టి మీరు తప్పకుండా పెట్టుబడి పెట్టండి. అలాగే నాకు చిన్న విజ్ఞాపన, మీ అనుభవాన్ని అలాగే మీ స్వయం జాతక పరిశీలన అంటే మీ యొక్క జన్మజాతక పరిశీలన మీరు స్వయంగా పరిశీలించుకోండి. అలాగే ఈ జన్మజాతకాన్ని పరిశీలింపజేసుకొని నేను చెప్పినటువంటి వాటిల్లో పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేస్తే మీకు తప్పనిసరిగా లాభం ఉంటుంది. అలాగే ఇంటర్నేషనల్ వాటిల్లో కూడా మీకు ఈ సాఫ్ట్వేర్ ఏంటంటే టెక్నికల్ సంబంధించిన వాటిలో పెట్టుబడి పెట్టండి, లాభం ఉంటుంది. అలాగే ఈ వైమానిక సంబంధమైనటువంటి వాటి మీద షేర్స్ ఏమైనా ఉంటే వాటిల్లో కూడా షేర్స్ మీరు పెట్టుబడి పెట్టవచ్చును, లాభాలు పొందుకునే అవకాశాలు సుస్పష్టంగా కనబడతాయి. ఇంటర్నేషనల్లో కూడా మీకు మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంది. వైమానిక సంబంధమైనటువంటి వాటిలో పెట్టుబడి పెట్టండి, లాభాన్ని పొందుకోవచ్చును అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే మీ యొక్క ఆలోచన, పెద్దవారి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని మీరు పెట్టుబడి పెట్టడం వల్ల మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ రాశుల వారికి మంచి లాభాలు అంటే మీరు 15 రూపాయలు కనీసం పెట్టుబడి పెడితే మీకు దాదాపుగా 1500 రూపాయలు ధనప్రాప్తి పొందుకునే అవకాశం. ఒక షేరు ధర 150 నుంచి 400 వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఈ మధ్యలో ఉన్నటువంటి ఒక్కొక్క షేర్ని మీరు కనీసం 10, 15 లాంటివి కొని పెట్టుకోండి. తప్పకుండా మీరు అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు, అందులో సందేహపడక్కర్లేదు. ఏదైనా సరే తొందరపాటుతనాన్ని కాస్త మీరు తగ్గించుకొని ఆలోచన విధానంతో భగవంతుని యొక్క పూర్తి విశ్వాసాన్ని పొందుకోవాలంటే మీరు ఆయన ఖచ్చితంగా ఆయన్ని ప్రార్థన చేయాలి. భగవంతుని ఆరాధన చేస్తూ అందులో పెట్టుబడి పెట్టండి. లక్ష్మీదేవిని ఒకసారి మీరు ప్రార్థన చేసి అందులో పెట్టుబడి పెట్టండి, లాభాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ యొక్క షేర్స్లలో ఈ రాసుల వారికి లాభము, శుభము, ఆనందం కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. శుభమస్తు. నమస్కారం.